మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాలికి గాయం కావడం, ఆ కాలికి వైద్యం చేయడం మనం విజువల్స్లో చూస్తున్నాం. ఈ రోజు ఉదయం ఆయన ముంపు మండలాల్లో పర్యటిస్తుండగా ఒక్కసారిగా బండి స్కిడ్ అయి కింద పడడంతో ఆయన ఎడమ కాలికైతే తీవ్ర గాయం అయితే అవడం జరిగింది. యూనికార్న్ బైక్ పైన ఆయన ముంపు మండలాల్లో ప్రజలని పరామర్శించేందుకు వెళ్లడంతో అక్కడ ఉన్నటువంటి ఆ బురద అంతా వరదకి కొట్టుకొచ్చినటువంటి బురద అందిట్లో బండిపై ఆయన స్వయంగా బండి నడుపుతూ వెళ్తుండగా ఒక్కసారిగా బండి స్కిడ్ అయి కింద పడిపోవడంతో ఆ యూనికార్న్ బైక్ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో అది ఆయన ఎడమ కాల్లో బాగా లోతుగా గుచ్చుకోవడంతో భారీగా బ్లీడింగ్ అయ్యింది. అయితే అప్పటికి కూడా ఆయన లెక్క చేయకుండా అక్కడి నుంచి ముంపు మండలాల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించి వెనుతిరిగి వచ్చిన తర్వాత ఆయన కాలుకైతే వైద్యం చేయించుకోవడం జరిగింది. కాలు లోపలికంటూ ఆ ఫుట్ రెస్ట్ గుచ్చుకోవడం భారీ ఎత్తున బ్లీడింగ్ అయితే అవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నిన్న ఎవరైతే మా ముంపుకి గురయ్యి కొంతమంది కుటుంబ సభ్యులు ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోయారో వాళ్ళ కుటుంబాలకి అందరికీ కూడా అండగా ఉంటాయని చెప్పని మంత్రి పొంగులేటి ఈరోజు ఉదయం వాళ్ళందరినీ పరామర్శించి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పడం అయితే జరిగింది. ఆ క్రమంలోనే ఆయన వాళ్ళని పరామర్శించి వెనుతిరిగి వస్తుండగా ఒక్కసారిగా ఆ బైక్ స్కిడ్ అవడంతో ఆ ఫుట్ రెస్ట్ గుచ్చుకొని ఆ ఎడమకాలు లోపలికంటూ గుచ్చుకోవడంతో తీవ్ర గాయమే జరిగింది. బట్ కాకపోతే ఎలాంటి హాని లేదు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం అయితే నిలకడగానే ఉంది.